హాయ్, హలో, నమస్తే, welcome to my YouTube channel punnavlvlogs. ఈ శోభకృతి నామ సంవత్సరము 2023 వరలక్ష్మి వ్రతము జరుపుకుంటున్నాను నేను. ఈ 2023 సంవత్సరంలో ఎలా జరుపుకుందాము, ఎలా చేసుకుందాం అనేది నేను ఈ వీడియోలో చూపిస్తా. నా పేరైతే విజయలక్ష్మి. ఈ వీడియో ఫస్ట్ నుంచి చివరి వరకు ఈ వీడియో చూడండి. అయితే ఈ వీడియోలో మనము ఫస్ట్ వారం నుంచి ఏం చేయాలి, ఎట్లా చేయాలి, ఈ వారం అంతా మనము ఎలా అలంకరించుకోవాలి దేవుణ్ణి. ఫస్ట్ శుక్రవారం నుంచి, ఫస్ట్ శుక్రవారం అయితే మనం ఇంట్లో క్లీన్ చేసుకొని అంతా మంచిగా శుభ్రంగా పెట్టుకుంటాం కదా. ఇప్పుడు నేను వీడియోలో నీకు ఒకటొకటిగా నేను చూపిస్తాను, రండి వీడియో చూద్దాం మనం. ముందుగా అమ్మవారికి అలంకరించుకునే పూజ సామాన్ అంతా తెచ్చుకొని, మనము పూజ అలంకరణ సామాను అన్నీ తెచ్చుకొని పెట్టుకొని, మనం అన్నీ దగ్గరనే పెట్టుకొని ఊరికే మాటి మాటికి లేవకుండా అన్నీ పూజ సామాగ్రి అంతా దగ్గర పెట్టుకొని, ముందుగా కావాల్సినవి అన్నీ పూలు, పండ్లు, మనకు పూజ సామాను, నీకు అమ్మవారికి ఏదన్నా ఒక లక్ష్మీ రూపు ఏదన్నా ఒకటి మనము అమ్మవారికి తెచ్చుకోవాలి. ఈ అమ్మవారికి కావాల్సిన సామాగ్రి, పూజ సామాగ్రి అంతా ముందు రోజుగానే సిద్ధం చేసుకోవాలి. అమ్మవారిని మనము ఎలా అలంకరించుకున్నామో చూడండి ఒకసారి. అమ్మవారిని ఎలా అలంకరించుకున్నామో చూడండి, చూస్తున్నారు కదా. ఇలా నేనైతే ఇలా అమ్మవారిని ఇలా రెడీ చేసుకున్నాను. నాకైతే చాలా బాగుంది. నా వీడియోలో ఒకటొకటిగా అన్నీ వస్తాయి. ఇంతకుముందు వీడియోలు కూడా నేను వరలక్ష్మి వ్రతం వీడియోలు కూడా నేను పెట్టినాను. ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే చూడండి నా వీడియోస్. అమ్మవారికి నేను కుంకుమ పూజ చేయించినాను, అష్టోత్తరాల నామ శతనామ పూజ చేయించాను. అమ్మవారికి కావలసిన పూజ నేను చేయించాను. నేను చేసుకున్నాను పూజ. ఎలా పూజ చేసుకున్నాం అనేది ఈ వీడియోలో మొత్తం వస్తుంది వీడియో. ఈ వీడియో చూడండి. నేను ఇలా అలంకరించుకున్నాను, మొత్తం ఎలా అలంకరించుకున్నానో చూడండి మొత్తము చూస్తున్నారు కదా. ముందు రోజుగానే అన్నీ సిద్ధం చేసుకొని, ముందు రోజుగానే నేను ఈ డెకరేషన్ అంతా ముందుగానే ఇట్లా డెకరేషన్ చేసుకున్నాను.
చూడండి ఇట్లా ఇగో ఇక్కడ చిట్టి గాజులు ఉన్నాయి. ఇక్కడ ఇగో అమ్మవారికి కావాల్సినవి మన గవ్వలు, చిట్టి గవ్వలు, ఇవి తామర పువ్వులు, తామర గింజలు, తామర పువ్వులు, తామర గింజలు. ఇదైతే డ్రాగన్ ఫ్రూట్స్ మా ఇంట్లోనే చెట్టుకు వచ్చింది. ఈ కొన్ని ఫలాలు కూడా మా ఇంట్లో చెట్లకి మంచిగా చాలా కాసినాయి డ్రాగన్ ఫ్రూట్స్. ఇంకా ఇట్లా కమలాలు, ఈ కమలం పువ్వులు, ఇవి అట్లా అన్నీ నేను పూలన్నీ ఇట్లా సిద్ధం చేసుకున్నాను ముందుగానే. దీపాలు అలంకరించుకున్నాను. ఇక్కడ అన్నీ అమ్మవారికి ముందుగానే సిద్ధం చేసుకొని రెడీ చేసుకొని ఉంచుకోవాలి మనము. అమ్మవారికి నైవేద్యాలు కూడా ఎన్ని ఇష్టం ఉంటే అన్ని చేసుకోవచ్చు. 4 రకాలు, 5 రకాలు అట్లా చేసుకోవచ్చు, 9 రకాలు చేసుకోవచ్చు, 11 రకాలు చేసుకోవచ్చు. మనకు శక్తి కొద్దీ మనకి ఎంత వీలైతే అంత చేసుకోవచ్చు. ఆ అమ్మవారికి ఒక్క నైవేద్యం చేసుకొని కూడా అమ్మవారికి ఎక్కియొచ్చు మనము. పూజ అంతా అయిపోయినాక నా పూజ అంతా వీడియోలో ఉంటుంది. ఈ వీడియో చూడండి. చూసిన వారు ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్స్లో పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే చూడని వాళ్ళు ఉంటారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అభీష్ట సిద్ధ్యర్థం శ్రీ వరలక్ష్మి ఉద్దిశ్య శ్రీ వరలక్ష్మి ప్రీత్యర్థం సంభవత్ ద్రవ్యై సంభవత్ ఉపచారై సంభవత్ నియమేన సంభవిత ప్రకారేణ యావచ్చక్తి ధ్యాన ఆవాహన ఆది షోడశ పూజాంచ కరిష్యే. రెండు అక్షింతలు నీళ్ళు ప్లేట్. నువ్వు కూడా కూర్చోమ్మా. సంకల్పం చెప్పించుకున్నావు కదా, కూర్చో. వేస్తుంటే ఇట్లా పట్టుకో, నేను తీసుకో. ఇట్లా టచ్ చేసిన కూర్చోమ్మా.
ఒక ప్లేట్ తీసుకురా. నీళ్ళు.
పురుషార్థ సిద్ధ్యర్థం ధన కనక వస్తు వాహన సర్వ అభీష్ట సిద్ధ్యర్థం శ్రీ వరలక్ష్మి ముద్దిశ్య శ్రీ వరలక్ష్మి ప్రీత్యర్థం. ఇది సంకల్పం అది వదిలేసింది కాబట్టి అక్కడ దాకా ఓకేమ్మా. ఆ కలశం మీద కూర్చో. దాంట్లో దాని రెండు అక్షింతలే, కుంకుమ పసుపు రెండు తమలపాకు దాంట్లో పెట్టమ్మా.
నా చేయి పట్టు, నా చేయి పట్టు, నేను పట్టుకుంటున్నాను.
ఇట్లా టచ్ చేసిన చాలమ్మా. కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమా చేయి పెట్టమ్మా ఇట్లా. కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాహిత మూలే తత్రస్థిత బ్రహ్మ మధ్యే మాతృగణాస గుచ్చౌసాగర సర్వే సప్త దీపావసుందరా ఋగ్వేదో యజుర్వేదో సామవేదో అథర్వణాంగ కలశ సర్వే కలశాము సమాహితార్తి సావిత్రి కలశ సావిత్రి గాయత్రి సరస్వతి స్కందో గణపతి చేవ కాంతి శక్తి కలి సదా. గంగ చేమనై చేవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు ఆయాంతదేవ పూజార్థం మమ దుష్టక్షయకారక కలశోదకేన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష చేయండి. దాంట్లో పువ్వు వేసినావమ్మా, ఒక పువ్వు వేసుకో. ఆ పువ్వుతో ముంచి ఇట్లా మొత్తం అన్నిటి మీద వేసి
చిన్న కొన్ని పట్టుకొని అంత చల్లు. అవి పండ్లు అవన్నీ ఇయ్యవా?
ఎడబెట్టినావు?
అమ్మవారి మీద కూడా చల్లాలి, నీ మీద కూడా చల్లుకోవాలి. అమ్మ అది తీసుకో. నీవు కోరిన వరములు ఇచ్చేదా అని వచించినది. చారుమతీదేవి స్వప్నంలోనే వరలక్ష్మీదేవికి ప్రదక్షిణ నమస్కారములు చేసి అనేక విధములుగా స్తోత్రం చేసి, ఓ జగజ్జనని, నీ కటాక్షము కలిగనేని జనులకు ధన్యులకును విద్వాంసులకును సకల సంపన్నులకును అయ్యెదరు. నేను జన్మాంతరంబున చేసిన పుణ్య విశేషంబు వలన నీ పాదదర్శనంబు నాకు కలిగినది అని చెప్పిన మహాలక్ష్మి సంతోషంబు చెంది చారుమతికి అనేక వరములిచ్చి అంతర్ధానం పొందినది. చారుమతి తక్షణంబున నిద్ర మేల్కొని ఇంటికి నాలుగు పక్కల చూసి వరలక్ష్మీదేవి గానక ఓహో నేను కలగంటినేమో అనుకొని భావించి ఆ స్వప్న వృత్తాంతమంతయు పెనిమిటి మామగారు మొదలైన వాండ్రతో చెప్ప వారు ఈ స్వప్నము గల ఉత్తమమైనది. శ్రావణ మాసంబు వచ్చిన తోడనే వరలక్ష్మి వ్రతము అవశ్యంబుగా చేయవలసినదని చెప్పినారు. పిమ్మట చారుమతిను స్వప్నంబు విన్న స్త్రీలను శ్రావణ మాసంబున ఎప్పుడు వచ్చినా అని ఎదురు చూస్తున్నారు. ఇట్లుండగా వీరి భాగోధ్యాయమున వల్ల శ్రావణ మాసం పరిపూర్ణమునకు ముందుగా వచ్చేది శుక్రవారం వచ్చినది. అంత చారుమతి మొదలగు స్త్రీలందరూ ఈ దినంపై కదా వరలక్ష్మీదేవి చెప్పిన దినంబని ఉదయంబుననే మేలుకాంచి స్నానంబులు చేసి చిత్రవస్త్రములు కట్టుకొని చారుమతీదేవిని గృహంబున ఒక ప్రదేశమునందు గోమయంబు చేత అలికి మంటపము ఏర్పరిచి అందుకు ఆసనంపై దానిపై కొత్త బియ్యం పోసి మర్రి చిగుళ్ళు మొదలగు పంచ పల్లవములచే కలశం ఏర్పరిచి అందు వరలక్ష్మీదేవిని ఆవాహన చేసి మిగుల భక్తియుక్తులతో దాని ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజలను చేసి 9 సూత్రములను గల తోరంబును దక్షిణహస్తంబున కట్టుకొని వరలక్ష్మీదేవికి నానావిధ భక్ష్యభోజ్యములను నివేదన చేసి ప్రదక్షిణము చేసిరి. ఇట్లొక ప్రదక్షిణము చేయగానే ఆ స్త్రీలకు కొందరికి కాళ్ళ గల్లు గల్లు మనం ఒక శబ్దము కలిగారు. అంత ఆ కాళ్ళను చూసిన కొన్న గజ్జలు మొదలగు ఆభరణములు కలిగి ఉండగా వారందరూ ఓహో వరలక్ష్మీదేవి కటాక్షము వల్ల కలిగినవి కదా పరమానందం పొందినారు. మరి యొక్క ప్రయత్నం చేయ హస్తమందు జగద్దగాయమానంబుగా కొలవుతుండ నవరత్న ఖచ్చితములైన కంకణములు మొదలగు ఆభరణములు ఉండుట గనిరి. ఇంకా చెప్పనేలా మూడో ప్రదక్షిణము కాంచిననే ఆ స్త్రీలందరూ సర్వభూషణాలంకృతులైరి. ఆ స్త్రీల గృహంబులెల్లా స్వర్ణమయంబులై రథ కజ తురగ వాహనంబులతో నిండి ఉండెను. అంత ఆ స్త్రీలందరూ తోడుకొని గృహంబులకు పోవుటకు వారి వారి ఇండ్ల నుండి గుర్రములు, ఏనుగులు, రథములు, బండ్లు వచ్చి నిలిచి ఉన్నవి. పిదప చారుమతి మొదలగు స్త్రీలందరూ తమదే కల్పోక్త ప్రకారముగా పూజ చేయించిన పురోహితునికి 12 కుడుములు వాయనం దానమిచ్చి దక్షిణ తాంబూలములు ఇచ్చి ఒసంగి ఆశీర్వాదం పొంది వరలక్ష్మీదేవికి నివేదనం చేసిన భక్ష్యాదులను బంధువులతోడ ఎల్లరూ భుజించి తమ కొరకు వచ్చి కాచుకొని ఉన్న గుర్రములు, ఏనుగులు మొదలగు వాహనములనెక్కి తమ తమ ఇళ్లకు పోవచ్చు. ఒకరితోనొకరు ఓహో చారుమతీదేవి భాగ్యంబేనా చెప్పవచ్చును, వరలక్ష్మీదేవి తనంతటా స్వప్నంలో వచ్చి ప్రత్యక్షం బాయను. ఆ చారుమతీదేవి వల్లనే కదా మనకెట్టి మహాభాగ్యం సంపత్తులు కలిగినని చారుమతీదేవిని మిక్కిలి పొగుడుచు తమ తమ ఇళ్లకు పోయిరి. పిదప చారుమతి మొగుడు మొదలగు స్త్రీలందరూ ప్రతి సంవత్సరము ఈ వ్రతము చేయుతూ పుత్ర పౌత్రాభివృద్ధి కలిగి ధన కనక వస్తు వాహనములను తోడ కూడి కొని సుఖంగా నుండి. కావున ఓ పార్వతి, ఈ ఉత్తమమైన వ్రతమును అందరూ చేయవచ్చును. అట్లనర్చిన సర్వ సౌభాగ్యములను కలిగి సుఖంబుగా నుందురు. ఈ కథను వినువారందరకు వారలకును చదువు వారలకును వరలక్ష్మీ ప్రసాదం వల్ల సకల కార్యములు సిద్ధించునని పరమేశ్వరుడు పలికినాడు. ఇది వరలక్ష్మీ వ్రత. గ్రంథిం పూజయామి. ఓం విశ్వజననే నమః చతుర్థగ్రంథిం పూజయామి. ఓం మహాలక్ష్మే నమః పంచమగ్రంథిం పూజయామి. ఓం క్షీరాబ్దితనయాయ నమః షష్టమగ్రంథిం పూజయామి. ఓం విశ్వసాక్షిణ్యే నమః సప్తమగ్రంథిం పూజయామి. ఓం చంద్ర సహోదర్యే నమః అష్టమగ్రంథిం పూజయామి. ఓం హరివల్లభాయ నమః నవమగ్రంథిం పూజయామి. దండం పెట్టుకో దానికి. ఇప్పుడు అవి
ఓయ్
పూజ అది చేసుకుంటా తర్వాత మనం పూజయామి.
కూర్చో.
ఓం చపలాయ నమః జానని పూజయామి. ఓం పీతాంబరధరాయ నమః ఉరు పూజయామి. ఓం కరవాసినే నమః కటిం పూజయామి. ఓం పద్మాలయాయ నమః నాభిం పూజయామి. ఓం మదనమహత్రే నమః స్తనం పూజయామి. ఓం లలితాయ నమః భుజద్వయం పూజయామి. ఓం కంపుకంఠే నమః కంఠం పూజయామి. ఓం సుముఖాయ నమః ముఖం పూజయామి. ఓం శ్రీయై నమః ఓష్ణో పూజయామి. ఓం సురకాయ నమః నాసికం పూజయామి. ఓం సుప్రీతాయ నమః నేత్ర పూజయామి. ఓం రమాయ నమః పూజయామి. ఓం కమలాలయాయ నమః శిరః పూజయామి. ఓం శ్రీ వరలక్ష్మి వరలక్ష్మీ నమః సర్వాంగాణ్యాని పూజయామి. ఇప్పుడు ఏం చేస్తా అంటే కుంకుమ తీసుకోండి, ఒక తమలపాకు తీసుకోండి, ముగ్గురు ఎవరికి వాళ్ళు ఇట్లా అష్టోత్తరం చెప్తా మీరు కుంకుమ ఏమో ఆకులు తమలపాకు. అట్లే ఉంది.
జడ పైకి వెళ్ళానే.
అట్లే ఉంటుంది. అసలు అట్లా వస్తుందిగా జడ. దండేసిన తర్వాత పై అమ్మవారికి వేస్తారా? ఓకే, ఇటు రామ్మా, ఇటు రా. దేవతాయ నమః. గంధం సమర్పయామి. అక్షతాన్ అక్షతాన్ ధవళాన్ దివ్యాన్ శాలీయాన్ తండులాన్ శుభాన్ హరిద్రా కుంకుమ ఉపేతం గృహమత్య గృహత్య ఆచమనీయం సమర్పయామి. ఓకే. వస్త్రయుగ్మం సమర్పయామి. యువాద్వాస పర్వితాగస్యాన్మదిదాయమాన తందీరాత కవయో ఉన్నంతి సాధ్యో మనసా దేవయంతి వస్త్రం సమర్పయామి. రెండు అక్షింతల దగ్గరేమో ఆ కలశం దగ్గరనే ఏమో. సురార్చితాంగ్రీయుగళే దుకూల వరస ప్రియే వస్త్రయుగ్మం ప్రదాస్యామి. గృహాణతరు పూజిత శివలక్ష్మీ దేవతాయ నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. ఆభరణాన్ని సమర్పయామి. అవి పెట్టుకుంటే అవి పెట్టింది కదా, ఇట్లా ముట్టుకోండి అయిపోయి. కేయూర కంకణాది హారణూపరమేకలా విభూషణాన్యమూల్యాని గృహాణ పూజితే శ్రీవరలక్ష్మీ దేవతాయ నమః. ఆభరణాన్ని సమర్పయామి. మాంగళ్యం సప్తహేమ కుసం దేవి మాంగళ్యం మంగళప్రదం మయా సమర్పితం దేవి గృహాణత్వం శుభప్రదే శ్రీవరలక్ష్మీ దేవతాయ నమః. మాంగళ్యం సమర్పయామి. గంధం అమ్మ ఒక పువ్వు గంధంలో ముంచి అక్కడ పెట్టేసేయండి. ఆ అమ్మవారి దగ్గర పాదాల దగ్గర పెట్టేయండి. ఏమ్మా? కర్పూరాగర కస్తూరి లోచనాధిభినాన్వితం గంధం దాతన బహిర్ణాయ సత్యదయ వసవతమోరద తస్య బాధే తేన ఉత్తీరో మాత్ర తస్మాతరంగమామయో యశేతనాపోదేదాత్మ శుద్ధోదక స్నానం సమర్పయామి.
సంగతే క్షీరేణ తపయామి దాది క్రావణోకారిషి చిత్తో రస్య వాదినా సురభ్రోముఖావరతు ప్రాణాయామం సుతారితో జగ్నేన తపయామి శుక్రమతి జ్యోతిరసి తేజోసి దేవో సత్సిద్రేణ పవిత్రేణ వశో సూర్యస్య రశ్మిభిः ఆజ్యేన స్థపయామి మధువాతారుతాయతే మధుత్తర సింధువ మాధ్యేనో సంతౌతతే మధుమత్తనుతౌతయే మధుమాత్పారి విగహం రజా మధుజ్యోరస్తు నపితా మధుమాన్న వనస్పతి మధుమాగుమాత్తు సూర్యామాద్వే భవ భవంతు నామదేన స్థపయామి. సాధు భవస్య దివ్యాయ ధర్మహే సాధురింద్రాయ సవీతు నామ్నే సాధుర్మిత్రాయ వరుణాయ వాహే బృహస్పతే మధుమామాదాభ్య శర్కరేణ స్థపయామి. అమ్మ తర్వాత సురపూజితే శ్రీ వరలక్ష్మీ దేవతాయ నమః. రత్న సింహాసనం సమర్పయామి. రెండు అక్షంతలేమ్మ కలశం దగ్గర. ఇప్పుడు 6 సార్లు అర్ఘ్యం అట్లా, 6 సార్లు 6 చుక్కలు ఇట్లా అర్ఘ్యపాద్యం ఆచమనీయం అంటారు. హస్తయో అర్ఘ్యం సమర్పయామి, పాదయో పాద్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, అర్ఘ్యపాద్య ఆచమనీయం సమర్పయామి. పంచామృత స్నానం. అమ్మ విగ్రహం ఉందా? ఉంది కదా ఆ విగ్రహం. పంచామృతం చేసిండ్రా? ఒక గిన్నెలో అది పెట్టుకో, ఆ విగ్రహం పెట్టుకోండి.
బంగారు తల్లికి మేలిమి బంగారు తల్లికి మేలిమి రతనాల తల్లికి హారతి మీరేలయువారే. అంబాకు మంగళ హారతి మీరేలయువారే. పాదములకు పూజ చేయాలి మాయమ్మ తల్లికి పారిజాతకు హారమేయాలి. పాదములకు పూజ చేయాలి మాయమ్మ తల్లికి పారిజాతకు హారమేయాలి.
కాని మూతములొలుకు తల్లికి మేలిమి బంగారు తల్లికి, కాని మూతములొలుకు తల్లికి మేలిమి బంగారు తల్లికి, మేలిమి బంగారు తల్లికి మేలిమి రతనాల తల్లికి హారతి మీరేలయువారే. అంబాకు మంగళ హారతి మీరేలయువారే. లక్ష వత్తుల జ్యోతి వెలగించి మాయమ్మ తల్లికి లక్షణంబుగా హారతులనిచ్చి, లక్ష వత్తుల జ్యోతి వెలగించి మాయమ్మ తల్లికి లక్షణంబుగా హారతులనిచ్చి, కాని మూతములొలుకు తల్లికి మేలిమి బంగారు తల్లికి, కాని మూతములొలుకు తల్లికి మేలిమి బంగారు తల్లికి, మేలిమి బంగారు తల్లికి మేలిమి రతనాల తల్లికి హారతి మీరేలయువారే. అమ్మకు మంగళ హారతి మీరేలయువారే. ఓం మంగళం ఓంకార మంగళం, ఓం నమః శివాయ మంగళం, శివాయ మంగళం, మా మంగళం మా సార మంగళం, మా మంగళం మా సార మంగళం, మహాదేవాయ గురువే మంగళం, సద్గురువే మంగళం, సద్గురువే మంగళం, శ్రీమంగళం శ్రీసారమంగళం, శ్రీమంగళం శ్రీసారమంగళం, సిద్ధి బుద్ధి దేవా గురువే మంగళం, సద్గురువే మంగళం, సద్గురువే మంగళం. ఓం మంగళం
రెండైనాక ఇంకొకటి వాడు.
మూడు రెండే పాడాలి పాట రెండు.
అట్లాంటివన్నీ రాసి పెట్టుకోవాలి.
అవును, నిజంగా.
మూడు పాడకూడదు.
రెండు నాలుగైనా.
ఒకటి అన్నా కదా లాస్ట్ మంగళం మారుతి మంగళం గర్భ.
అది ఇంకా పెద్ద పాట అనుకుంటా.